డెఫినెట్లీ ఈ ట్రెడిషనల్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళకి, especially diabetes, hypertension, smoking, obesity, వీళ్ళందరికీ వాటి కాల్ హార్ట్ స్ట్రోక్స్ వచ్చే అవకాశం ఉంది. బట్ థింగ్ ఏంటంటే అందరిలో మ్యాసివ్ హార్ట్ స్ట్రోక్స్ రాకపోవచ్చు. Okay, so heart strokes are classified into spectrum. Okay, కొంతమందికి దీన్ని అక్యూట్ కొరోనరీ సిండ్రోమ్ అంటాము. It is classified as what you call non QMI and NSTEMI అంటాము. ఇంకొంతమంది స్టెమీ అంటాము. స్టెమీ అంటే it's a major massive heart stroke. So NSTEMI, unstable angina అనేది there are minor heart strokes, అంటే వాళ్ళకు అట్లీస్ట్ హాస్పిటల్ రీచ్ అయ్యేదానికి టైం ఉంటుంది. సో స్టెమీ పేషెంట్స్ అంటే ఎస్టీ ఎలివేషన్ ఎంఐ పేషెంట్స్కి మజిల్ డ్యామేజ్ చాలా ఎక్కువగా జరుగుతుంది అండ్ కొలాప్స్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. సో ఈ రెండు కేటగిరీలో పేషెంట్ ఎలా ల్యాండ్ అవుతాడు అనేది nobody can say. So if you are fairly lucky, heart స్ట్రోకే రాదు కదా. సో హార్ట్ స్ట్రోక్స్లో కూడా if you get away with minor strokes, especially NSTEMI కానీ అన్స్టేబుల్ యాంజైనా, కొంతమందికి నడిచినప్పుడు దమ్ము రావడము, దీన్ని స్టేబుల్ యాంజైనా అంటారు. సో అదర్వైజ్ ట్రెడ్మిల్ చేసినప్పుడు, టీఎంటీ రొటీన్ చెకప్స్ చేసినప్పుడు, టీఎంటీ చేసినప్పుడు వాళ్ళకు ట్రెడ్మిల్లో పాజిటివ్ రావడం, దీన్ని స్టేబుల్ కొరోనరీ ఆర్టరీ డిసీజ్ అంటారు. వీళ్ళలో యాంజియోగ్రామ్ చేస్తే మనకు బ్లాక్స్ ఐడెంటిఫై చేయొచ్చు. సో వీళ్ళలో అడ్వాంటేజ్ ఏంటంటే ఎలెక్టివ్గా మనం ప్రొసీజర్ చేసుకొని పేషెంట్ని హ్యాపీగా ఇంటికి పంపించవచ్చు. అదే NSTEMI or unstable angina, there are little semi emergency. So వాళ్ళకు టైం ఉంటుంది కొద్దిగా హాస్పిటల్ రీచ్ అయ్యేదానికి. మనం యాంజియోగ్రామ్ చేసే బ్లాక్స్ ఉంటే మనం యాంజియోగ్రామ్ బ్లాక్స్ ఐడెంటిఫై చేసి స్టెంట్ కానీ బైపాస్ చేయొచ్చు. కానీ స్టెమీ పేషెంట్స్కి మీరు అనే high chances of collapse, cardiac arrest, crash అయ్యే ఛాన్సెస్, ఈ సిపిఆర్లు, సడన్గా వెంటిలేటర్ పైకి వెళ్ళడాలు, ఇవన్నీ ఎక్కువ ఉంటాయి. సో ఎవరికైతే ట్రెడిషనల్ రిస్క్ ఫ్యాక్టర్స్ బాగా ఎక్కువ ఉంటాయో ఈ స్టెమీ కేటగిరీలో మ్యాసివ్ హార్ట్ అటాక్ కేటగిరీలో పడే అవకాశం ఎక్కువ.